Hello guys, welcome back to Sukhi Reddy YT. ఈరోజు అయితే అరుణాచలంకి అయితే వెళ్తాను. ఓకే, నీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే అరుణాచలం గురించి అరుణాచలం బ్లాగ్ అయితే షూట్ చేస్తాను. సడన్గా ప్లాన్ చేసి మా వాళ్ళు సడన్గా ప్లాన్ చేసిన పక్కా వెళ్తారు గైస్. ముందుగా ప్లాన్ చేశాను అస్సలు బోరు, వీళ్ళు అసలు చాలా జిడ్డునాయాళ్ళు. సరే, ఈరోజు అంత సోది అయితే పక్కన పెట్టేసి ఈరోజు తమిళనాడులో అయితే వన్ ఆఫ్ the biggest టెంపుల్కి అయితే వెళ్తాను. అది వచ్చేసి అరుణాచలం. మనకి తెలుగు వాళ్ళకి తిరుపతి అయితే ఎట్లాగో మనకి ఇక్కడ తమిళ వాళ్ళకి అరుణాచలం అయితే ఎలాగా. ఒకసారి అయితే వెళ్ళాము.
ఇంకా ఏమన్నా ఉందా?
మాతో పాటు వచ్చేసి మణిగాడు, సునీల్, ఇంకా చాలా మంది అయితే వస్తున్నారు. అందరు రెడీ అవుతాను. సోకులు పడతాను గైస్, సోకులు ఎక్కువ వీళ్ళకి. రెడీగా రా అని 5 గంటలకి అయితే చెప్తే ఇప్పుడు 7 అయితే అంది.
వీడే చెప్పాలి.
ఇప్పుడైతే స్టార్ట్ చేసి ఇంకా 10కి అయితే వెళ్తాము.
అదే వీడే చెప్పాలి. సొమ్ము ఒకటి సొమ్ము.
వీడికి బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చి నాకు ఈడైతే ప్యాంట్ అయితే మర్చిపోయాడు బ్రో. ఈడు చూడు ఎట్టున్నాడు ఈడు, ప్యాంట్ వేసుకోకుండా రేపు ఏం తిరుగుతాడు ఈడు.
మర్చిపోవడం కాదు,
చూడు ఈడు ఇప్పటికి ఇప్పుడు మళ్ళీ బైక్ తీసుకొని ఫ్రెండ్ కాంచి ఫోన్ చేసి చూడు.
మోసం చేసిండు నన్ను.
అవునా, నేనే మోసం చేసింది.
మోసం చేసి ఒక బ్యాండే తెచ్చుకోమన్నాడు.
మనం ఆడే 2-3 రోజులు ఉంటావా?
ఇంకా ఎక్కువ పోదాం.
ఎక్కే బ్రో. ఫస్ట్ వీడైతే వెళ్దాం అనుకున్నాడు అరుణాచలంకి. సరే తర్వాత నేను వస్తాలేరా ఇద్దరం వెళ్దాము అని ఇద్దరం ప్లాన్ చేసుకున్నా.
అది
ఏంది బండిలో వెళ్దామని. చూడండి మొత్తానికి ఎంతమంది, మొత్తం 10 మంది అయింది.
ఆ ఇద్దరి వల్ల
సార్ ఏంటి సార్ అది?
మొత్తం 10 మంది అయింది. అట్లుంటుంది.
ట్రైన్ మా కాలేజ్ దగ్గర స్టార్ట్ అయింది.
Hi guys,
Hello gas.
Hello gas పిలుస్తుంది.
నమస్తే నమస్తే మామ. ఇప్పుడే విల్లుపురంలో అయితే దిగినాము. మా కాలేజ్ దగ్గర నుంచి ఇక్కడికైతే 130 కిలోమీటర్స్ అయితే ఉన్నది. 2 గంటల పైన పట్టింది. ఇంకా ఈ నుంచి అయితే ఒక 40 నుంచి ఒక 50 కిలోమీటర్స్ ఉన్నది.
ఏం చేద్దామంటావు మరి?
ఇంకోటి బిగ్ మూమెంట్ ఏంటంటే ఈరోజు ఆర్సీబీ అయితే గెలిచింది గైస్. 6 ఓవర్లకల్లా అయిపోయింది మ్యాచ్. ఇంకోటి మీరు కామెంట్ చేయండి, భువనేశ్వర్ కుమార్ లేనందువల్ల ఆర్సీబీ గెలిచిందా లేదా నెక్స్ట్ మ్యాచ్ ఒకవేళ వస్తే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏమో మా అదృష్టం ఏమో చెప్పలేం కదా, అదృష్టం ఏమో చెప్పలేం కదా.
చెప్తా.
సర్లే, ఈ మనిషి అయితే సిఎస్కే ఫ్యాన్ కాబట్టి ఆ మనిషి భువనేశ్వర్ కుమార్ ఉంటే పక్క ఇంకా తక్కువ కొట్టించేవాడు అది ఇది అని చెప్తున్నాడు. సరే మామ, నెక్స్ట్ మ్యాచ్ నుంచి అయితే పెడతాడు కదా మళ్ళీ భువనేశ్వర్ కుమార్ని, చూద్దాం రేపు నెక్స్ట్ మ్యాచ్ నుంచి.
ఓకే గాయ్స్, గాయ్స్ నిద్ర వస్తుంది గాయ్స్.
ఎందుకు?
సరే మామ, ఇంకా ఇంకొక 40 కిలోమీటర్లు అయితే వెళ్ళాలా. ఆడికి పోయిన తర్వాత ఇంకా ఫైనల్ డెస్టినేషన్ అయితే రీచ్ అవుతాము.
ఇంకా 1 అవర్ పడుతుంది. ఎప్పుడు పెడతావు వీడియో?
సరే మొన్నాడు ఒకటి. సర్లే మామ, ఇవన్నీ మనకి ఎందుకు. ఈరోజు ఆర్సీబీ అయితే గెలిచింది, మీ ఫీలింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆర్సీబీ ఫ్యాన్స్ అందరూ ఒక లైక్ చేసుకోండి గైస్.
నేను కాదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సరే మామ, ఇంకో గంటలో కల్లా మళ్ళీ బస్ ఎక్కాలి ఇక్కడ నుంచి. బస్ ఎక్కగానే ఇంకా డెస్టినేషన్ అయితే రీచ్ అవుతాం. అక్కడ పోయిన తర్వాత ఎక్కడికి రా మనం పోయేది?
అరుణాచలం.
సార్ ఏంటి సార్ అది?
ఎక్కడికి రా మనం పోయేది?
అరుణాచలం.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అరుణాచలం.
arunachalam guys, మర్చిపోయాను నేను ఆడికి పోయేది కూడా అరుణాచలం.
అబ్బో, మ్యాచ్ చూసి మర్చిపోయాడు గాయ్స్. అమ్మాయిలతో మాట్లాడితే ఇలానే ఉంటుంది గాయ్స్.
అరుణాచలం ఎవడరా నేనా నువ్వు ఇప్పుడు దాకా మాట్లాడి నేను నిద్రపోయినా గైస్.
ఇప్పుడు దాకా బస్సులో మాట్లాడుతూ వచ్చింది కాబట్టి అలానే ఉంటుంది.
ఇటు నా నుంచి అమ్మాయిలతో
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బస్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాన్స్తాను గైస్ అమ్మాయిలతో.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని చూడండి.
సరే మామ, ఇంకా తిరువణ్ణామలై బస్సు అయితే ఎక్కాలా. సరే బ్రో వచ్చేయండి ఇంకా. బ్రో
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరుణా గ్యాంగ్ చూడండి గైస్, ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా వేసిండు. వీడైతే చూడండి చాట్ వేసుకొని అరుణాచలంకి వీడు చూసారా సార్ డబల్ యాక్షన్. వాడు చూడు ఎప్పుడు 24 గంటలు వీడి చెవులో అవి పెట్టి పొల్లలు వడబడాల్సిందే దాంట్లో. అరే చూపిరా నీ ముఖం. వావ్
ఆ అందానికి ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
వావ్ బాగా. ఈడొకడు అమ్మాయిలతో మాట్లాడుకుంటాడు. 12:30 అయితే అంటే ఎవరో పడుకోరా, గిరి ప్రదక్షిణ చేయాలి మీరు. వీడు యాక్టింగ్ చేస్తాను గైస్ ఇప్పుడే. వీడిదైతే పక్కా యాక్టింగ్. నేను వీడియో తీసానని అద్దు అద్దు అద్దు.
నిద్రపోతున్నారు అనుకుంటున్నారు కదా, కాదు మొత్తం యాక్టింగ్. బాబు నవ్వమ్మ కొంచెం దొరికిపోయారు మళ్ళా.
ఓ నీ అబ్బా ఆపరదే.
నమస్తే నమస్తే మామ, అరుణాచలంకి అయితే మొత్తానికి వచ్చేసాము. ఫైనల్ డెస్టినేషన్ అయితే రీచ్ చేసాము. ఇంకా గిరి ప్రదక్షిణానికి అయితే వెళ్తాను. ఓకే, టెంకాయ కొట్టేసి నెక్స్ట్ ఈరోజు మొత్తానికి అయితే ఫ్రీగా ఉన్నారు, జనాలు అయితే చాలా తక్కువ ఉన్నారు. అదే ఫుల్ మూన్ డే వచ్చారనుకో వాసిపోద్ది మీకైతే. ఓకే, మేము ఈరోజు ప్రస్తుతానికి అయితే ప్రశాంతంగా దర్శనం చేసుకుంటాం, మీకు కూడా చూపిస్తాము, వీలైనంత వరకు షూట్ చేస్తాము. ఓకే, let's go. అది మా మొత్తానికి మా స్క్వాడ్ అయితే మొత్తానికి అరుణాచలంకి అయితే వచ్చాము. చెప్తానా బ్రో, చెప్పులు పెట్టడానికి వీళ్ళు మాస్టర్ ప్లాన్ అయితే వేస్తాను. అయితే ల్యాప్టాప్ తెచ్చుకున్నాడు బ్రో. అరే రే సునీల్, నీ ల్యాప్టాప్ ఏదిరా? వీడు ల్యాప్టాప్ అయితే తెచ్చుకున్నాడు బ్రో. వీడికి వచ్చి కోడింగ్ కొడితే, వీడికి వచ్చి అబద్ధాలు అబద్ధాలు మాట్లాడుతుండే.
నేను తెచ్చుకోలేదు గాయస్, నన్ను వదిలేసాను. నేను తెచ్చుకోలేదు గాయస్.
వీడికి వచ్చి కోడింగ్ కొడితే, దేవుడి దగ్గరికి వచ్చి కోడింగ్ కొడితే మంచిగా వచ్చి జాబ్ వస్తుంది ప్లేస్మెంట్స్లో పక్కా అని టెంకాయ అయితే తీసుకున్నాము.
దేవుడి దగ్గరికి వచ్చి అబద్ధాలు చెప్పాను నేను. ఇప్పుడే వచ్చేస్తుంది గాయస్.
ఇంకా కొట్టేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలా. ఇంకా మా ఫ్రెండ్స్ ఇద్దరు అయితే వస్తున్నారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తాను. ఓకే, వాళ్ళు రాగానే స్టార్ట్ చేస్తాం. ఇప్పుడైతే టెంకాయ కొట్టేసి ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాం మామ. ఇప్పుడే ఇంకా 14 కిలోమీటర్లు చూడాలి ఎప్పటికైపోద్దో. టైం వచ్చేసి 2 అవుతుంది,
2:30 అయింది టైం.
చీకట్లో 2:30 అవుతుంది.
ఇంటికి స్టార్ట్ చేద్దాం అనుకున్నా.
చూడాలి ఎంతలోపు అయిపోద్దో. మేమైతే 7, 7:30 లోపు అయిపోద్ది అనుకుంటాను, ఎందుకంటే జనాలు కూడా తక్కువ ఉన్నారు, దర్శనం కూడా ఫాస్ట్గానే అయిపోద్ది. ఓకే, నీకు మధ్యలో ఏమన్నా జరిగితే చూపిస్తాము, ఏమన్నా గుడ్లు కానీ అట్లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు. ఇందిరాలింగం అంటాం మామ. ఏంద్రా గణేష్, ఇంద్రలింగమా?
పిల్లడు గణపతి బప్పా మోరి అంటే
అంటే అగ్నిలింగం మామ.
చాలా కష్టపడి చూడాలి. ఒక చిన్న లైట్ కనబడుతుంది అంతే, దీపం.
తర్వాత అగ్నిలింగం తర్వాత అమ్మవారి గుడి, అమ్మవారి గుడి ఇది మలింగం బ్రో.
చాలా పీస్ఫుల్గా ఉంది మామ ఈడైతే. ఇక్కడ శివుడు, పార్వతి, ఇక్కడ పుష్పం, అసలు వేరే లెవెల్. అయితే వచ్చాము మామ. ఇప్పటికైతే సగం దాటేసాము, ఇంకా 6 కిలోమీటర్స్ అయితే ఉంది. బ్రో ఇప్పుడే మోక్ష మార్గం నుంచి అయితే వచ్చాం గాయస్, వచ్చాం మామ.
అంటే నీకు కూడా ఏదైనా కోడ్ వర్డ్ వాడు.
ఇంకా ఈ నుంచి అయితే ఇంకా 3 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్ దగ్గరికి. అక్కడ పోయిన తర్వాత ఇంకా మీకు టెంపుల్ అయితే చూపిస్తాం. It's final one bro, final one మామ, ఈశాన్యలింగం.
టెంపుల్ అంతా వస్తుంది.
చెప్పు, నువ్వు చెప్పురా, వాళ్ళు పోతే పాటలు చెప్పు.
నేను మాట్లాడతా అంటే
వాళ్ళతో నీకు చెప్తాను. సరే కానీ
నమస్తే నమస్తే మామ. గిరి ప్రదక్షిణ అయితే ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నాము. మేము 3కి అయితే స్టార్ట్ చేసి 7 అయింది టైం మాకు. మోక్ష మార్గం దగ్గర గంట పట్టింది, లేకపోతే 3-3.5 గంటలు అయిపోయేది. ఇప్పుడు మేము గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫైనల్గా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక తర్వాత ఏమైనా బ్లాగ్స్ లోపల షూట్ చేస్తే నేను యాడ్ చేసి మీకు పోస్ట్ చేస్తాను. నెంబర్ తీసుకుంటాను మామ. లోపల నుంచి వ్యూ చూడండి మామ ఎంత బాగుందో. ఇది ఇట్లా వీడియోలో చూస్తే కదా, కానీ మీరు రియల్గా చూస్తే మీకు ఆ ఫీల్ తెలిసిద్ది మామ.
జాగ్రత్తగా రా, గుడి బయట కలుసుకుందాం.
మామ ఇక్కడైతే లైన్లో వెళ్తాను, మేమైతే షార్ట్ కట్లో వెళ్తాను మామ. మధ్యలో బయటకు వచ్చేసి సైడ్ నుంచి ఇంకో రూట్ నుంచి అటు వెళ్తాను, షార్ట్ కట్ యూజ్ చేస్తాను, చూడాలి. ఇప్పుడే క్యూలోకి అయితే వచ్చేసాం లోపలికి దర్శనం చేసుకునేకి. పర్లేదు జనాలు అయితే ఉన్నారు, చూడొచ్చు మీరు.
మీకు వీడియోలో చూస్తే ఎక్స్పీరియన్స్ కలగదు మామ. ఖచ్చితంగా మీరు పక్కా విజిట్ చేయండి ఈ టెంపుల్ని ఒక్కసారన్నా. ఈ మనిషి చూడండి బ్రో, పెద్ద ప్లాన్ అయితే వేసిండు. మేము మధ్యలో దూరేసి వీళ్ళు చూడండి పాపం ఎంత కష్టపడి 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 దర్శనం చేసుకుంటా అంటే ఈ మనిషి బయట నుంచి దొడుకొని వచ్చిండు మామ. మేమైతే రివర్స్ దారిలో వచ్చేసినాం మొత్తానికి గుళ్ళేకి. చూడాలి ప్లాన్ సక్సెస్ అయిద్దో లేదు. ఇదంతా మీకోసమే గైస్. మీకు బ్రో ఈడ ఒకటి ఉంది ప్రసాదం అయితే లోపలికి రానిస్తారు. ఆడైతే దూరేసాం లోపలికి.
ఏడున్నావే లోపలికి రండిరా, టెంపుల్ లోపలికి.
సరే ఇంక ఈ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం. మా ఫ్రెండ్స్ వాళ్ళు చాలా దూరం ఎక్కడ ఉన్నారు.
కనిపించట్లేదు, గేట్ వేసేస్తారు.
వాళ్ళు వచ్చేసరికి మా కాడికి 2 గంటలు టైం పడుతుంది. మేమైతే 2 నిమిషాలు లోపలికి వచ్చేసినాము.
వస్తారా?
మొత్తానికి అయితే దూరేసినాము.
ఆహా, ఇట్లా ముందుకు వచ్చేసి.
ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది మామ. ఇప్పుడే బయటకు వచ్చినాం దర్శనం. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది మామ. వీళ్ళైతే 2 గంటలు చేసిండ్రు. ఫైనల్గా నిద్ర మానుకొని రాత్రి 12 గంటలకు వచ్చి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి 14 కిలోమీటర్లు ఆపకుండా పొద్దున్న తినకుండా ఇన్ని చేసి లోపలికి వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోదామని దర్శనం చేసుకొని లాస్ట్ ఆ 5 నుంచి 10 సెకండ్లు లాస్ట్ ఆ విజువల్స్ ఉంటాయి కదా, ఆ విజువల్స్ కోసం మనం ఎంత చేసినా తప్పలేదు మామ. ఆ లాస్ట్లో మనం అన్నీ మర్చిపోతాం.